Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. వైరల్ అవుతున్న ఏప్రిల్ ట్వంటీ సెవెన్ ఈ యొక్క డేటు అందరికీ ఈ యొక్క డేట్ అనేది నిన్నటితో పూర్తిగా అభ్యర్థులందరికీ కూడా తెలియడం జరిగింది. ఆ యొక్క April twenty seven exam date అని, రిజల్ట్ వచ్చేసి మే ఎండింగ్ లేదా జూన్లో అని, అదేవిధంగా ట్రైనింగ్ వచ్చేసి మే ట్వంటీ ట్వంటీ సిక్స్న ఒక ట్రైనింగ్ స్టార్ట్ వచ్చేసి ఆగస్ట్ అని, ఇలా దీనికి సంబంధించి ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ సంబంధించి తేదీలు అయితే వైరల్ అవుతున్న విషయం తెలిసిన విషయమే. అది నిజమా కాదా అని అభ్యర్థులు ఆ యొక్క అయోమయంలో అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. మరి దాని గురించి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కేసెస్ ఉన్నాయి, ఓకేనా? కేసెస్ అనేది కంప్లీట్ కాలేదు, రిటర్న్ తీసుకున్నారా లేదు, కొట్టివేశారా లేదు, ఏమీ లేదు, కేసెస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. హీరింగ్ కూడా డేట్ మనకు ఉండడం జరిగింది. మరి ఇంత క్లియర్గా స్పష్టంగా మనకు కేసెస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి, కానీ యూట్యూబ్లో ఏదో ఒక ఛానల్ ఒక వాళ్ళు పెట్టారని చెప్పేసి వెంటనే దానికి సంబంధించి మనం నమ్మేసి నెగిటివ్ కామెంట్స్ అంటే ఇంకా దాని మీద కామెంట్స్ రూపంలోనే మన టైం అనేది కేటాయిస్తున్నాం అనమాట. అది నిజమా కాదా, నిజమా కాదా, ఎందుకు మమ్మల్ని వ్యూస్ కోసం ఇలా చేస్తారు అలా చేస్తారని మీ టైం మీరు వృధా చేసుకుంటున్నారే తప్ప వారు వీడియో చేసినందుకు అది పొరపాటు కాదండి. మనం టైం వృధా చేసుకుంటున్నాం, మనం బ్లైండ్గా నమ్మేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీకు మీరు చెక్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఒక అభ్యర్థులారా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాలలో. ఎందుకంటే వెంటనే నమ్మేసి మీ టైం వృధా చేసుకుంటున్నారు అంతే తప్ప అక్కడ ఎటువంటి ఉపయోగం అనేది లేదు. సరే, ఓకే, ఈ యొక్క ఏప్రిల్ ట్వంటీ సెవెన్ ఎగ్జామ్ అన్నారు, మరి అది ఎంతవరకు నిజమంటే హండ్రెడ్ పర్సెంట్గా అది ఫేక్ అయి ఉండొచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక ఎగ్జామ్ డేట్కి సంబంధించి ఒక ప్రెస్ నోట్ కానీ వచ్చినప్పుడు అది ప్రిలిమ్స్ జరిగిన తర్వాత కావచ్చు, ఈవెంట్ జరిగిన తర్వాత కావచ్చు, ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ నోటిఫికేషన్లో కూడా ఏ యొక్క ప్రెస్ నోట్లో కూడా ఏదైనా ఒకటి జరిగినప్పుడు కానిస్టేబుల్ సంబంధించి కావచ్చు, అది ఎస్ఐ కావచ్చు, దానికి సంబంధించి కావచ్చు, ఒక ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్ అనేది ఒక టెంటేటివ్లీ మనకు దానికి సంబంధించి ఒక ఎక్స్పెక్టెడ్ మంత్ లేదా ఒక మంత్లో ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్ అలా ఇస్తారు. అంతేగాని రిజల్ట్ మంత్, అదేవిధంగా ట్రైనింగ్ మంత్, అదేవిధంగా యొక్క జాయినింగ్ పో జాబ్ యొక్క జాయినింగ్ మంత్ ఎక్కడ కూడా మెన్షన్ చేయరు. కాబట్టి అది అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరో ఒక ఎక్స్పెక్టెడ్గా చెప్పడం జరిగిందే తప్ప అది నిజమని చెప్పేసి నమ్మొద్దని నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. కాబట్టి అభ్యర్థులు అటువంటి వాటికి సమయం కేటాయించి సమయం వృధా చేసుకోకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ మీద కొనసాగించండి. అభ్యర్థులు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి. అంటే ఎప్పుడు ఎగ్జామ్ ఏ సమయంలో ఎలా ఉంటుందో కూడా సందర్భంలో మనం చెప్పలేము. కాబట్టి ఈ యొక్క బోర్డు కూడా త్వరగా ఈ యొక్క అభ్యర్థులు ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వారి యొక్క ప్రిపరేషన్ ఖర్చులు చాలా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. నిన్న చూసాం ఒక వీడియో, ఏంటంటే ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఏంటంటే ఆ వీడియో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ దగ్గర, ఓకేనా, త్రీ టైమ్స్ అన్నా క్యాంటీన్ దగ్గర తిని చదువుకుంటున్నారు. వారి పరిస్థితిని తెలియజేయడం జరిగింది ఒక ప్రభుత్వ అధికారులకు. కాబట్టి అభ్యర్థులు ఈ అంశం దృష్టిలో పెట్టుకొని ఏదైనా వస్తే అంశం వస్తే అఫీషియల్గా వెబ్సైట్లో వస్తుంది. అంతేగాని ఇంత క్లియర్గా పూర్తి ప్రాసెస్ యొక్క డేట్స్ అనేవి ఎక్కడ కూడా ఏ ఇయర్లో కూడా ఏ నోటిఫికేషన్లో కూడా దేనికి కూడా మనకు ఇలా మెన్షన్ చేయలేదు, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు అలాంటి విషయాలపై అలాంటి అంశాలపై మీరు టైం కేటాయించకుండా ఏదైనా వస్తే అఫీషియల్గా వెబ్సైట్లో వస్తుంది, అంత అప్పటి వరకు వెయిట్ చేయండి. అంతేగాని తొందరపడి ఆ యొక్క అంశాలను వెంటనే బ్లైండ్గా నమ్మేసి మనము వెంటనే దాన్ని ఫాలో అయిపోయి మన సమయం వృధా చేసుకోవద్దు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి, మీ చేతిలో ఉన్నదేంటి ఒక్కటే. కాబట్టి నేను ఆల్రెడీ నిన్న కూడా ఒక వీడియో చేశాను, క్లియర్గా చెప్పాను, కన్ఫామ్గా ఎగ్జామ్ నిర్వహించాలి, ఆరు వేల ఒక్క వంద మందిని ట్రైనింగ్ పంపాలి, అదైతే కన్ఫామ్గా పక్కాగా జరగాల్సింది అని నిన్న క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినప్పటికీ అభ్యర్థులు ఎమ్మటి ఏదో ఒక ఆ వీడియో వైరల్ అవుతుంది, దాన్ని వెంటనే నమ్మేసి దాన్ని ఫాలో అవుతున్నారు. అన్న నిజమా కాదా, నిజమా కాదా. కాబట్టి అభ్యర్థులు ఆలోచించండి. యాజ్ ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక ఫ్యూచర్ పోలీస్ ఆఫీసర్గా ఆలోచించండి. అప్పుడు మీకు క్లియర్గా మీకు అర్థమవుతుంది. అంతేగాని వెంటనే నమ్మేయద్దు, ఓకేనా? ఒకవేళ అదే డేట్ అనుకోండి, పోయేదే ఉందండి, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు డేట్ అదే అయినప్పటికీ ఏమవుతుంది, చెప్ జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, డేట్ అదే అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీ ప్రిపరేషన్ లెవెల్ మీరు చూసుకోవాలి. అంతేగాని అది నిజమా కాదా నిజమా కాదా అనుకోవద్దు. ఏదైనా అంశం వస్తే ఏపీఎస్ఎల్ అఫీషియల్గా వెబ్సైట్లో వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఒక్కటే, ఏది యూట్యూబ్లో చూసి అపోహలు నమ్మొద్దు, మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మేము తీసుకొస్తున్నాను. ఒక బ్రదర్ ఉన్నారనమాట, ఏంటంటే అన్న ఏ చిన్న అంశంపై వచ్చినా కూడా మీరు వీడియో చేస్తారన్నా, ఎందుకన్నా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ చేయండి అన్నా అని. మిత్రులారా, నేనైతే ఒకటే చెప్తున్నాను, నేను చేసే ప్రతి వీడియోలో కావచ్చు, మీ ప్రిపరేషన్ మీ ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఎక్కువగా ఆ ఉద్దేశంతో నేను వీడియో చేస్తాను. ఎక్కువగా మీ ప్రిపరేషన్ స్టాప్ చేయకుండా ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీ లక్ష్యానికి, అంటే ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా సక్సెస్ కావడానికి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాను తప్ప నేనేదో వ్యూస్ కోసం కాదు, లైక్స్ కోసం కాదు మిత్రులారా. అది అర్థం చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఫైనల్గా నేను చెప్పేది అంటే ఏప్రిల్ ట్వంటీ సెవెన్ అనేది దానికి సంబంధించి ఏదైనా ఉంటే కేసెస్ ఉన్నాయి కాబట్టి అదైతే మనము నిజమని మనం చెప్పలేము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా ఫేక్ అయి ఉండొచ్చు. ఓకేనా? కాబట్టి దయచేసి అభ్యర్థులు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అఫీషియల్ వెబ్సైట్లో వస్తుంది, దానిని నమ్మండి. అంతేగాని ఇలా వైరల్ అవుతున్న ప్రతి అంశాన్ని నమ్మేసి మీరు టైం వృధా చేసుకోవద్దు. మరొక అంశం ఏంటంటే మనకు రీసెంట్గా ఒక సిక్స్ సెవెన్ డేస్ బ్యాక్ మనకి అప్డేట్ వచ్చింది. ఇది ఒక శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి, అంటే ఆ టైంలో ఆ అప్డేట్ అనేది ఆ జిల్లాకు సంబంధించి వచ్చింది. మరి పోలీస్ శిక్షణా కేంద్రాన్ని సిద్ధం చేయండి. శ్రీకాకుళం గ్రామీణ మండలం తండే తండెవలసలోని జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రాన్ని ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి గారు శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో పోలీస్ కానిస్టేబుల్ యొక్క శిక్షణ పొందేందుకు వీలుగా కేంద్రాన్ని సిద్ధం చేయాలని అదనపు ఎస్పీ కేవీ రమణకు సూచించడం జరిగింది. పరిసరాలను శుభ్రంగా ఉంచాలని, గదులను, అదేవిధంగా బ్యారెక్స్ను ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంచాలి. ఏదేమైనప్పటికీ శిక్షణా కేంద్రాన్ని సిద్ధం చేయండి అని ఒక అప్డేట్ వచ్చింది. అంటే ఈ అప్డేట్ వచ్చిందంటే కొద్దిగా అప్డేట్ ఏంటంటే ఈ యొక్క ప్రాసెస్ అనేది తొందరగా జరగబోతుంది అని అనుకోవచ్చు. ఈ యొక్క ఎగ్జామ్ కావచ్చు, ఏదేమైనా కావచ్చు, కొంచెం ప్రాసెస్ అనేది ఏదైనా ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు దీనికి కనీసము మూడు నాలుగు నెలలకు ముందు అంటే అంటే తర్వాత ఈ యొక్క శిక్షణా కేంద్రాన్ని స్టార్ట్ కాబోతుంది, ఈ విధంగా మనం అంచనా వేసుకోవచ్చు. కాబట్టి ఏదేమైనప్పటికీ నేను ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఈ యొక్క ఈవెంట్స్కి సంబంధించి అయితే మనకు ఈ యొక్క డైరెక్ట్గా ఇట్లా ట్రైనింగ్ డేట్స్ జూలై అని, జూన్ అని, అదేవిధంగా ఆగస్ట్ అని, అదేవిధంగా రిజల్ట్ ఇవన్నీ ఎక్కడ కూడా మెన్షన్ చేయరు. ఎగ్జాంపుల్ ఎక్స్పెక్టెడ్ ఒక మంత్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏది మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి. అంతేగాని పూర్తిగా యొక్క డేట్స్ అనేవి ప్రకటించే సందర్భాలు ఏ నోటిఫికేషన్ లేవు. కాబట్టి వాటిని బ్లైండ్గా నమ్మొద్దు, మీ సమయం వృధా చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా ఒక మాట, ఈ ఇన్ఫర్మేషన్ అయితే most ninety nine percent fake అయి ఉండొచ్చు. ఓకేనా friends? Thank you, thank you so much. First of all నేనైతే ఒకటే చెప్తున్నాను మిత్రులారా, మీరైతే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఏ సమయం ఎలా ఉంటుందో కూడా ఎవరు చెప్పలేము. ఓకేనా?